తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నవరత్నాలు మేనిఫెస్టో జగన్ రెడ్డి పాదయాత్ర హామీల అమలులో 85% ఫెయిల్, నవరత్నాలు నవ మోసాలయ్యాయి బుక్లెట్ పుస్తకం జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండా లక్ష్మీదేవి విడుదల చేశారు.
ఈ సమావేశంలో పార్లమెంటరీ పార్టీ ఉపాధ్యక్షులు పిఎంజే బాబు, బోనంగి భాస్కర్రావు, రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి సింతు సుధాకర్, రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కొర్ను నాగార్జున ప్రతాప్, రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి ఎస్వి రమణ మాదిగ, రాష్ట్ర జంగం సాధికారక కమిటీ సభ్యులు విభూది సూరిబాబు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికలకు ముందు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విస్తృతంగా ప్రచారం చేసి రాష్ట్రమంతా పాదయాత్ర చేసి హామీలు ఇస్తూ ప్రజలకి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఆ రోజు ముఖ్యమంత్రిగా గెలవడం జరిగింది. 2019 నుంచి నేటి వరకు సుమారు 4.5 సంవత్సరాల ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనలో అప్పుడు ఇచ్చినటువంటి హామీల్లో ఎంతవరకు అవి అమలు చేయగలిగారు అన్నటువంటి లెక్క మేము మొత్తం కూడా వేసి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ ఒక పుస్తకం కూడా ఈరోజు వేసి అది విడుదల చేయడానికే ఈ కార్యక్రమాన్ని కూడా నేను నిర్వహించాను. నిన్ననే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు అమరావతిలో ఈ యొక్క పుస్తకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు జిల్లా స్థాయిలో ఇదే కార్యక్రమాన్ని పెట్టుకొని ప్రజలకి ఏ రకంగా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి అమలు కానిటువంటి హామీలు ఇచ్చి కేవలం ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రజలని, ఎన్నికల్ని, ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా ఉపయోగించుకున్నారు అన్న విషయాన్ని మరొకసారి తెలియజేయడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాం. ఒక్కసారి హామీలు ఇచ్చినటువంటివి చూసుకుంటే వాళ్ళు నవరత్నాలు అనేటువంటి హామీలు ఇచ్చారు. అలాగే ఒక మేనిఫెస్టోని ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశారు. దానితో పాటు పాదయాత్రలో రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ అనేక రకాలైనటువంటి సభలు పెట్టి అందులో కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద కూడా అనేక రకాలైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. మొత్తం లెక్క వేసుకుంటే నవరత్నాలు మేనిఫెస్టోలో 199 హామీలు ఇచ్చారు. 199 హామీల్లో అమలు కానటువంటివి 109 హామీలు ఉన్నాయి. అలాగే పాదయాత్రలో ఇవన్నింటినీ కూడా కలిపి సుమారు 530 హామీలు ఇస్తే అందులో అమలు కానటువంటివి సుమారు 500 దాటి ఉన్నాయి. మొత్తం మీద 730 హామీలు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికి ఇస్తే అందులో అమలు కానటువంటివి 85% అంటే 621 హామీలు పూర్తిగా అమలు చేయకుండా కేవలం గాలిలో మాట్లాడినటువంటి మాటలుగానే మిగిలిపోయాయి. అంటే ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా రాష్ట్రాన్ని కానీ ప్రజల్ని ఉద్దేశించి చేయలేనటువంటి వైఫల్యమైనటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రం అంతా కూడా అతలాకుతలంగా మారింది. ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. ఏ ఒక్కరు కూడా ఈ యొక్క ప్రభుత్వ పరిపాలనలో మేము బాగుపడ్డాం, మా కుటుంబం బాగుపడింది, లేకపోతే మాకు ఒక ఉద్యోగం వచ్చింది, లేకపోతే ప్రభుత్వంలో నుంచి మేము ఎంత చక్కగా మేము సహకారం పొందామన్నటువంటి మాట ఒక్క కుటుంబం కానీ ఒక్క సగటు మనిషి కానీ ఈ రోజు చెప్పలేకపోతున్నారని అంటే ఎంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందో ఒక్కసారి ప్రజలు కూడా గమనించమని తెలియజేస్తున్నారు. ఇప్పటికీ కూడా హామీల విషయం మేము అడుగుతుంటే మీరు ఎన్ని హామీలు ఇచ్చారు కదా దీని మీద ప్రస్తావించండి అంటే ఎంత అబద్ధపు మాటలు ఈ రోజు కూడా మాట్లాడుతున్నారు అంటే 99.5% హామీలన్నీ కూడా అమలు చేశాము. మరి ఈ పుస్తకం అందుకనే మీ తాలూకా అబద్ధాలని బట్టబయలు చేయాలనే ఈరోజు ప్రాపర్ గా ప్రతి ఒక్కటి కూడా ముద్రించి పుస్తకాలను కూడా మేము వేయడం జరిగింది. ఇది రాజకీయం కోసం వేసినటువంటి పుస్తకం కాదు. ఇది ఒక ప్రతిపక్షం కింద మీకేదో మాయమాటలు చెప్పినటువంటి విధంగా వేసినటువంటి పుస్తకం కాదు. మీకు అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి ఛానల్ ఏదైతే సాక్షి ఉందో, మీ సొంత డబ్బులతో మీ కుటుంబ సభ్యులు డైరెక్టర్లుగా ఉండి పెట్టినటువంటి సాక్షి ఛానల్ ఏదైతే ఉందో అందులో వచ్చినటువంటి కథనాలు, అందులో మీరు మాట్లాడినటువంటి మాటలు, అందులో ఎలక్షన్లకు ముందు గొప్పగా మ్యూజిక్లు పెట్టి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పెట్టి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఈ హామీలు ఈ జిల్లా కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం ఇచ్చారని ఏవైతే సాక్షి ఛానల్లో మీకు నచ్చినటువంటి ఛానల్లో వేశారో ఆ మనస్సాక్షి ఛానల్లో ఉన్నటువంటివే ఈరోజు ముద్రించి మరి ప్రతి ఒక్కటి కూడా వేశాం. అన్ని రికార్డ్స్ తో సహా, వీడియో రికార్డ్స్ తో సహా అన్ని ఉంచుకొనే ఈరోజు ఈ యొక్క ముద్ర కూడా వేయడం జరిగిందని తెలియజేస్తున్నాం. డిబేట్ పెట్టమని వాళ్ళందరికీ కూడా డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరైతే మేము 99.5% హామీలని పూర్తిగా అమలు చేశామని అంటున్నారో ఒక్కసారి ఈ పుస్తకాన్ని మధ్యలో పెట్టి డిబేట్ చేయడానికి ప్రజల మధ్యకి రావడానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా సమాధానం చెప్పమని ఆ నాయకులకి, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సందర్భంగా నేను అడుగుతున్నాను. ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారికి? ఒక్కసారైనా సరే ప్రెస్ ముందు ఇప్పటికైనా సరే ముందుకు వచ్చి ఒక్కసారైనా మాట్లాడారా? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? హామీలు అడుగుతారని ప్రెస్ వాళ్ళు కానీ పబ్లిక్ కానీ ఎక్కడైనా సరే ఇలా పబ్లిక్ గా ఒక ప్రెస్ మీట్ పెడితే ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళకి ప్రశ్నలు అడుగుతారని చెప్పి భయపడి ప్రెస్ కూడా పెట్టలేనటువంటి ముఖ్యమంత్రి దేశ స్థాయిలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అని కూడా మళ్ళీ మళ్ళీ మనం తెలియజేసుకోవాలి.
ఒక్క ప్రెస్ మీట్ పెట్టకుండా, ఒక్క హామీ మీద సక్రమంగా మాట్లాడకుండా ఈరోజు పారిపోయేటటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి వచ్చారు.
మధుగాడు
కానీ ఈ రోజు ఉన్నటువంటి అదనంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ మంత్రులు అనుకోవచ్చు, నాయకులు అనుకోవచ్చు, వాళ్ళ తాలూకా సలహాదారులు అనుకోవచ్చు, అందరూ కూడా అబద్ధాలు చెప్పడంలో పండితులుగా ఈ రోజు మారారు.
పర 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 పర్వాలేదు.
ఏ ఒక్క విషయంలో కూడా ఈ రోజు సముద్రాన్ని చెరువు చేయండి, చెరువును సముద్రం చేయండి అని అంటే అవలీలగా అవన్నీ కూడా జిమ్మిక్కులు చేసి మాట్లాడేటటువంటి శక్తి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుల్లో ఉంది.
అందరూ ఆడుకుంటుంది అతనితోనే. నీ మంచితనం ఉంది కదా.
ఆ రోజు ఆ శక్తిని ఉపయోగించుకున్నారు.
బాల్ స్టాండ్ బాల్ స్టాండ్ బాల్ అయినా స్టాండ్ బాల్
కాకపోతే మొట్టమొదటిసారిగా చేశారు కాబట్టి ప్రజలు అందరూ కూడా కాస్త మోసపోవడం జరిగింది. ప్రజలు గమనించలేకపోయారు. దొంగల్ని దొంగలుగా చూడడంలో కాస్త విఫలమయ్యారు ప్రజలు.
ముందుకు వెళ్ళిపోతుంది బాల్.
అది అవకాశంగా తీసుకొని ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. ఒక్కసారి యువతకి సంబంధించినటువంటి హామీలు మనం తీసుకుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్రలో చెప్పినటువంటి మాటే కదా.